హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మా ఛానల్లో ఎంతో టేస్టీగా మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చపాతీలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ కర్రీ మనం జుకినీతో ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దీనికోసం ఇక్కడ నేను గ్రీన్ కలర్ జుకినీని తీసుకుంటున్నానండి. ఈ వెజిటేబుల్ కాస్త కాస్ట్ ఎక్కువే, కాకపోతే మనకి ఎన్నో పోషకాలు అనేవి ఈ వెజిటేబుల్లో అందుతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక్కసారన్నా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ జుకినీ పైన ఉన్న లేయర్ని పీల్ చేసేస్తున్నాను. పీల్ చేసుకోకపోయినా పర్లేదండి, ఈ విధంగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే పీల్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా రెండు కట్ చేసి పీల్ చేసేసుకున్నాను. ఇలా పీల్ చేసుకున్న వీటిల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ సైజ్ ముక్కలైతే మనకి ఉడకడానికి ఈజీగా ఉంటాయండి. అందుకోసం ఇక్కడ నేను వీలైనంత సన్నగా ముక్కల్ని కట్ చేసుకున్నాను. ఇలా ముక్కల్ని కట్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా టమోటా ముక్కలని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వరకే తీసుకున్నానండి. టమోటాలు ఒక మీడియం సైజువి ఒక 2 తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత 4 పచ్చిమిరపకాయలు, 4 లవంగాలు, 2 ఇలాచి, అదేవిధంగా చిన్న దాల్చిన చెక్క ఇవి వేసి తర్వాత ఒక కట్ట వరకు కొత్తిమీరని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఒక 10 వరకు జీడిపప్పులను వేసుకున్నానండి. జీడిపప్పు ప్లేస్లో మీరు కావాలంటే బాదం పప్పులైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోండి. అదేవిధంగా సాల్ట్ను కూడా వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా పసుపు ఉప్పును వేసుకున్నాం కదా, ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ రెండు బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకొని గ్రేవీలాగా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇది యాడ్ చేసుకొని కాస్త నీళ్లు పోసుకొని గ్రేవీలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొన్ని లవంగాలు వేసుకోవాలి. ఇంతే అండి, ఇంకా నేను లవంగాలు తప్ప ఇంకేం వేయట్లేదు. ఆల్రెడీ మనము గ్రేవీలో వేసుకున్నాం కాబట్టి ఇందులో ఏం వేయటం లేదు. ఇప్పుడు ఆయిల్లోకి జుకినీ ముక్కలని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఒకసారి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలకు కూడా కాస్త సాల్ట్ పట్టాలి కాబట్టి ఈ స్టేజ్లో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఈ విధంగా ఇంకొకసారి ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి. ఇదిగోండి, ఈ స్టేజ్ వరకు రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను వేస్తున్నానండి. ఏంటంటే మనం కుర్మా తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. జీడిపప్పులు అయితే కంపల్సరీ వేసుకోండి. ఇలా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. మీకు నచ్చితే జీరా పౌడర్ వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. ఫ్లేవర్ కోసం కసూరి మేతి వేస్తున్నాను. కంపల్సరీ వేయండి, స్కిప్ చేయకుండా. తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ 1 స్పూన్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇందులోకి కారం, ఎండు కారంని వేసుకుంటున్నానండి. మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. నేనైతే జస్ట్ ఎండు కారం వరకే వేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళను పోసుకొని దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి పేస్ట్ కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేయండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గినట్లు అనిపించి ఇందులోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఇందులోకి ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకున్నాను. కర్డ్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కర్డ్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 3 మినిట్స్ తర్వాత చూద్దాము. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా నూనె పైకి తేలుతూ ఈ విధంగా చక్కగా ఉడుకుతుందండి. ఈ స్టేజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే zucchini kurma రెడీ. ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇందులోకి నేను కాస్త స్ప్రింగ్ ఆనియన్స్ని ఈ విధంగా యాడ్ చేసేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ ఈ విధంగా చల్లుకొని ఒకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే జుకినీ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చపాతీ సైడ్ డిష్కి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెల్లోకైనా, చపాతీకైనా, పూరీకైనా, దోశల్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ కర్రీ రెసిపీ ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ కర్రీ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.